హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి.
ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ప్రాణంగా ప్రేమించే వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారమ్మా. నా మీద భక్తితోటి నమ్మకంతో ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మన బాబాగారు ఎందుకు చెప్తున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాము. ఫ్రెండ్స్, తన్మేలు చూసారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీ మనసులో ఒక వ్యక్తిని తలుచుకుని మీరైతే ఒక నెంబర్ తాకండి. ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం 3 నెంబర్లు కూడా చూస్ చేసుకోవచ్చండి. ఒక్కొక్క నెంబర్ మీద డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్ గురించి మీరైతే చూస్ చేసుకోవచ్చు. మీరు ఎవరి కోసం ఏ నెంబర్ అనుకున్నారో అది మాత్రం గుర్తుపెట్టుకోండి, లేదంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉందండి. అలాగే అన్నిటికంటే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక కేవలం జనరల్ రీడింగ్ అండి, ఎవరి పర్సనల్ రీడింగ్ అయితే కాదు. మీకు నమ్మకం ఉంటే కనుక వీడియో చూడండి, లేదంటే వీడియోను స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ 3 నెంబర్లు అయితే ఉన్నాయి కదండి. వారి మనసులో ఏమందో తెలుసుకోవాలనుకున్నప్పుడు ఏదో ఒక నెంబర్ అయితే మీరు అనుకోండి. 3 నెంబర్స్ ఉన్నాయి కదండి. ముందుగా అయితే మొదటి నెంబర్ గురించి తెలుసుకుందాము. మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారు బాబా గారిని మనసులో స్మరించుకుంటూ ఆ వ్యక్తి ఏమనుకుంటున్నారో తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మీరు చాలా కష్టపడతారని అయితే వారు పాజిటివ్గా అనుకుంటున్నారు. మీరు మీపైన ఎక్కువగా ధ్యాస ఉంచుతారు అని, మీరు మీకోసమే సమయాన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటారు అని, ఒకవేళ కొంచెం సమయం మిగిలితే కనుక ఆ సమయాన్ని మిగిలిన వారి కోసం ఆలోచిస్తారు. మీకు ఇష్టమైన వారి గురించి కూడా ఆలోచిస్తారు, వారి కోసం ఏమైనా చేస్తారు. అలాగే ఎక్కువ సమయాన్ని మాత్రం మీకోసమే కేటాయిస్తూ ఉంటారు. ఆ వ్యక్తికి అయితే ఒక్కొక్కసారి అయితే మీలో ఉన్న ఈ లక్షణాలు చాలా బాగా నచ్చుతాయి. ఒక్కొక్కసారి అయితే మీకు ఎక్కువగా గర్వం ఉందని అనుకుంటారు. అలాగే మీరు ఎందులోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే నాదే పై చేయి ఉండాలి అని అంటే మీ మాటే పైన ఉండాలి, మీరే ముందు మాట్లాడాలి, మీకు ఏది సరైనది అనిపిస్తుందో అందరు కూడా దానికి సరే అని అనాలని చెప్పి అనుకుంటారు. మీకు ఏదైనా తప్పుగా అనిపిస్తే అది అందరికీ కూడా తప్పుగా అనిపించాలి అని అంటే మీరు పగలు అంటే రాత్రి అంటే రాత్రి, మీరు స్వార్థపరులుగా అయితే వారు అనుకుంటున్నారు. మీరు చాలా కష్టపడతారు కానీ మీ చుట్టూ ఒక బౌండరీ అయితే గీసుకున్నారు, నియమాలు చాలా పెట్టేసుకున్నారు. వీటన్నిటినీ కూడా ఎవరైతే ఎక్కువగా పాటిస్తారో వారికే మీ లైఫ్లో చోటిస్తారు, వారితోటే మాట్లాడతారు, వారితోటే స్నేహాన్ని చేస్తారు. మీరు ఎటువంటి వారు అంటే మిమ్మల్ని అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే అయితే వారు అనుకుంటూ ఉన్నారు.
కానీ ఒకసారి మీరు వారికి అర్థం కారు. కానీ ఒక్కొక్కసారి మీరు చాలా మంచిగా అనిపిస్తారు. మీరైతే ఆ వ్యక్తి కోసం చాలా చేస్తున్నారన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి అయితే మీరు ఒకే విషయం మీద ఒకే మాట మీద ఉండలేకపోతున్నారని అయితే వారు అనుకుంటూ ఉంటారు. వారైతే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. వారు మేల్ అయినా ఫీమేల్ అయినా boy friend girl friend relation అనేది ఇక్కడ కనిపిస్తుంది. వారైతే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. అది అట్రాక్షన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. మీ నేచర్ అనేది వారికి ఒక్కొక్కసారి చాలా బాగా నచ్చుతుంది. ఒక్కొక్కసారి అని అనుకుంటున్నారు, సరైన వ్యక్తి నా జీవితంలోకి ఆహ్వానించలేదేమో. కొన్ని విషయాల్లో అయితే మీరు నచ్చటం లేదు. మీరు మీకు ఇష్టమైనట్టుగా అని మీ డ్రెస్సింగ్ సెన్స్ అనేది వారికి అస్సలు నచ్చటం లేదు. వారైతే అనుకుంటూ ఉంటారు, నాకు నచ్చినట్టుగా ఉంటే బాగుండు అని. అలాగే మీరు ఏదైనా ఎక్కువగా మేకప్ వేసుకుంటారని అది కూడా వారికి నచ్చట్లేదు. ఒక్కొక్కసారి ఈ విషయాన్ని కూడా మీకు చెప్పే ఉండొచ్చు, నువ్వు అలా ఉండవద్దు, ఇలా ఉండవద్దు, అటువంటి డ్రెస్సులు వేసుకోవద్దు అని. వారైతే సరైన నిర్ణయానికి అయితే రాలేకపోతున్నారు. ఒక్కొక్కసారి అయితే మీ మీద చాలా ప్రేమ వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి అయితే చాలా కోపం వచ్చేస్తుంది. ఆ వ్యక్తి ఒక్కొక్కసారి ఇలా కూడా అనుకుంటారు, మీతో స్నేహం వరకే ఉండిపోవాలి, అంతకు మించి వెళ్ళకూడదు అని. చాలా ప్రేమగా అనిపించినప్పుడు మాత్రం ఇలా అనుకుంటారు, ఈ వ్యక్తే నా జీవితం అని. మీరైతే ఆ వ్యక్తిని కలిసి ఎక్కువ కాలం అయితే కాలం కాదు, ఒక 8 నెలల నుండి సంవత్సరం లోపు అయితే కావచ్చు. చాలా కొద్ది రోజుల్లోనే మీ ఇద్దరి మధ్య మాటలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. ఆ వ్యక్తి అయితే మీకోసం ఏ ఆలోచన చేయలేకపోతున్నారు. దాని వలనే సరైన నిర్ణయం అనే వ్యక్తి తీసుకోలేకపోతున్నారు. ఇప్పుడైతే రెండో నెంబర్ అండి. మీరు ఎవరి కోసం కోరుకున్నారో వారి మనసులో ఏమనుకుంటున్నారో తెలుసుకుందాము. ఆ వ్యక్తి అయితే మీ గురించి ఇలా అనుకుంటున్నారు, మీరు ఒక పాజిటివ్ మైండ్లా ఉంటారు అని. వారికి ఎప్పుడు ఎలాంటి బాధ కలిగినా సరే మీతో మాట్లాడితే చాలు వారికి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఏదైనా సరే ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు అయితే వెంటనే వారి పైన మీరే వచ్చేస్తారు. మీతో మాట్లాడాలంటే చాలు వారిలో పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. వారైతే మీ గురించి వారి జీవితానికి ఒక బంగారపు బండారంలా అని వారికైతే అనిపిస్తున్నారు. మీరైతే వారి జీవితానికి ఒక వెలుగు లాంటి వారని, మీతో మాట్లాడడం వలన, మీతో కలిసి ఉండడం వలన వారికి చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు వారికి లైఫ్లో ఉన్నట్లయితే వారికి ఎటువంటి బాధ ఉండదు అని అయితే వారు అనుకుంటూ ఉన్నారు. మీరైతే ఒక పాజిటివ్ ఎనర్జీ కేంద్రంలాగా అనుకుంటున్నారు. మీ లైఫ్ పార్ట్నర్ అయి ఉండవచ్చు, మీ ఫ్రెండ్ అయి ఉండవచ్చు, లేదంటే మీకు చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్ అయి ఉండవచ్చు. అప్పటి నుంచి కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్ అయ్యొచ్చు, లేదంటే చాలా కాలం నుంచి ఫ్రెండ్స్ అయి ఉండవచ్చు.
ఈ మధ్య ఏదైనా గొడవ జరిగినా, మీరు ఒక కాల్ చేసినా, మెసేజ్ చేసినా సరే వారికైతే ఒక కొత్త ఎనర్జీస్ అనేటివి వస్తాయి. ఫస్ట్ ఎనర్జీస్ అనేది ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటారు. మిమ్మల్ని ఒక ఈశ్వరులాగా అయితే వారు అనుకుంటూ ఉంటారు. ఎవరి మీదనైనా సరే నమ్మకం చూపించినప్పుడు మనం వారిని అయితే ఈశ్వరులాగా అనుకుంటాం కదా, అలాంటి చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే మీలో ఉంటాయి. ఈ విధంగా మిమ్మల్ని ఒక దైవంలా చూస్తూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో చాలా సంబంధాలు ఉన్నాయి అని, మీ ఇద్దరి మధ్య బంధం ఈ జన్మలో కాదు, ఇది జన్మ జన్మల బంధము అని, మీ ఇద్దరి మధ్య అంత మంచి సంబంధాలు ఎలా ఏర్పడ్డాయని ఇలా అనుకుంటూ ఉంటారు. వారైతే ఎప్పుడు కూడా మీ గురించి చెడుగా ఆలోచించరు. మీ నుండి ఫోన్ వచ్చినా, మెసేజ్ వచ్చినా, మీరు మాట్లాడడానికి వెళ్ళినా వారైతే చాలా చాలా సంతోషంగా ఉంటారు. వారికి కూడా ఎప్పుడు మీతో మాట్లాడాలని అనిపిస్తుంది. మీ ఎమోషనల్గా అయితే మీ ఇద్దరి మధ్య చాలా మంచి కనెక్షన్ అయితే ఉంది. కాబట్టి వారి జీవితానికి మీరు ఇల్లు కట్టినప్పుడు పిల్లర్స్ ఎంత ముఖ్యమైనవో అవి ఎవరికి కూడా కనిపించవు కదా. కానీ ఇల్లు మొత్తం ఆ పిల్లర్స్ మీదనే ఎలా నిలబడి ఉంటుందో వారి జీవితాన్ని కూడా మీరు ఒక పిల్లర్ లాంటి వారు అనైతే వారు అనుకుంటూ ఉంటారు. వారైతే మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోరు. మీ ఇద్దరి మధ్యలో సోల్మేట్ కనెక్షన్ అనేది కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వేరే పర్సన్ గురించి అస్సలు ఆలోచించరు. ఎప్పుడు కూడా మీ గురించి వాళ్ళ లైఫ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఒక ఇంపార్టెంట్ పర్సన్గా అనుకుంటారు. మీరు చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటారని, జెన్యున్గా ఉంటారు అని, కొంచెం కూడా అబద్ధం ఆడరు అని, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారని, మీతో ఎప్పుడు కూడా కలిసి ఉండాలని అయితే వాళ్ళ ఆ వ్యక్తి చాలా చాలా కోరుకుంటూ ఉంటున్నారు. ఇప్పుడైతే మూడో నెంబర్ అండి. ఎవరి గురించి కోరుకున్నారో వారైతే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోండి ఫ్రెండ్స్. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని వారి కుటుంబంలో అనుకుంటున్నారు. వారు ఏ విధంగా అనుకుంటున్నారు అంటే, మీరు ఎవరి జీవితంలో ఉండే వారి జీవితంలోకి సంతోషాలను ఉంటే సంతోషాలే వస్తాయి అని, చాలా మంచి మనసున్న వ్యక్తి అని అయితే వారు మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని వారు లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. మీ ఇద్దరికి ఒకవేళ వివాహం జరగకపోయినట్లయితే వారికి చాలా చాలా ఇంపార్టెంట్ అయితే సరే లవ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. ఒకవేళ మీ ఇద్దరికి వివాహం జరిగిపోయినట్లయితే వారి లైఫ్లో మాత్రం మీరే ఉన్నారు. ఒక్కొక్కసారి మీకు అనిపిస్తుంది నన్ను ఏమైనా చీట్ చేస్తున్నారా అని. అటువంటిది ఏమీ ఉండదు. ఆ వ్యక్తి అయితే మీ ఫస్ట్ ఇంపార్టెంట్ అనేది మీకే ఇస్తున్నారు. వారి లైఫ్లో ఉన్నది మీరు మాత్రమే. మీరు తప్ప వారి జీవితంలో ఇంకేమీ లేదు. వారు అలాగే అనిపిస్తుంది. వారు ఎవరితోనైనా పార్టీలకు వెళ్తున్నా, మీతో ఏదైనా చిన్న గొడవ అయినా మీకు అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడైతే చాలా మంచివారండి. ఒకవేళ ఎవరితో మాట్లాడినా సరే అది కేవలం మాటల వరకేనండి. మీకు అనిపిస్తూ ఉంటుంది వారితో ఎలాగైనా సరే సంబంధాన్ని, అటువంటిది అయితే ఏమీ లేదండి. ఆ వ్యక్తి అయితే వారికి అన్నీ మీరే అని అయితే వారు అనుకుంటున్నారు. మీరికే ఎక్కువ వాల్యూ అనేది ఇస్తున్నారు. పేరెంట్స్ కన్నా కూడా మీకే విలువ అనేది చాలా ఎక్కువగా ఇస్తున్నారు. వారైతే మిమ్మల్ని చాలా చాలా మంచి వ్యక్తులుగా అనుకుంటున్నారు. మీరు దొరకడం వారికి ఒక అదృష్టంగా భావిస్తున్నారు. మీ మనసు చాలా మంచిది అని, మీలాంటి వ్యక్తులు అందరి జీవితంలో ఉండరు అని, మీరు చాలా అదృష్టవంతులు అని, అదృష్టవంతులైన వారికే మీలాంటి వారు దొరుకుతారని, మీ కట్టు బొట్టు అన్నా సరే వారికి చాలా ఇష్టం. అలాగే మీరు జనాలపైన చూపించే ప్రేమ అన్నా కూడా వారికి చాలా ఇష్టం. మిమ్మల్ని అయితే ఒక మంచి మనసున్న వ్యక్తిలా అయితే వారు అనుకుంటున్నారు. మీరైతే వారికి ఒక మంచి సపోర్టుగా ఉంటున్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు రిలేషన్ ఉంటే చాలు, వారికి ఇంకేం అవసరం లేదు అని చెప్పి వారు అనుకుంటున్నారు. మీతో కలిసి ఒక మంచి జీవితాన్ని అయితే వారు ఊహించుకుంటున్నారు. కుటుంబం, పిల్లలు ఇలా ప్రతిదీ కూడా మీతో ముడిపడాలి అని చెప్పి వారు కోరుకుంటున్నారు. మీరైతే వారి లైఫ్లో బాగా ముందుకు తీసుకెళ్తారని, మీరుంటే వారి జీవితం చాలా సంతోషంగా ఉంటుందని అయితే వారు చాలా అయితే ఆశపడుతున్నారు, మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.